హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాట ఒక పసందైన విందు గురించి పాట విందాం.
గుమగుమలాడే విందు తిందాము రండి ముందు, గుమగుమలాడే విందు తిందాము రండి ముందు, గుమగుమలాడే వాసన గుబాలించుచుండగా గుమగుమలాడే విందు తిందాము రండి ముందు. పెసరట్టు ఉప్మాతోని మినపట్టు చట్నీతోని పూరి కుర్మాతోని ఇడ్లీ సాంబారుతోని, పెసరట్టు ఉప్మాతోని మినపట్టు చట్నీతోని పూరి కుర్మాతోని ఇడ్లీ సాంబారుతోని తింటేనే ఉంటదట రుచిలోనే రానియట, లొట్టలేసుకుంటే తింటే మైండ్ బ్లాక్ అయితదంట. గుమగుమలాడే విందు తిందాము రండి ముందు, గుమగుమలాడే విందు తిందాము రండి ముందు. ఆవకాయ అన్నములో ఆవు నెయ్యినే వేసి బూరెలు గారెలతోని పాయసాన్ని వడ్డించి, ఆవకాయ అన్నములో ఆవు నెయ్యినే వేసి బూరెలు గారెలతోని పాయసాన్ని వడ్డించి, వడియాలు అప్పడాలు చెగోడీలు జిలేబీలు చూసిన వారందరికీ నోరు ఊరుతుందంట. గుమగుమలాడే విందు తిందాము రండి ముందు, గుమగుమలాడే విందు తిందాము రండి ముందు. తెలంగాణ గూడాలు బందరు లడ్డూలతోని కశ్మీరు కలాకందు మైసూరు బొండాలు, తెలంగాణ గుడాలు బందరు లడ్డూలతోని కశ్మీరు కలాకందు మైసూరు బొండాలు, ఊరించే పానీపూరి ఉరిమి ఉరిమి చూస్తుంది, గొంతులో వేసుకుంటే దిమ్మ తిరిగిపోతుంది. గుమగుమలాడే విందు తిందాము రండి ముందు, గుమగుమలాడే విందు తిందాము రండి ముందు, గుమగుమలాడే వాసన గుబాలించుచుండగా గుమగుమలాడే విందు తిందాము రండి ముందు, గుమగుమలాడే విందు తిందాము రండి ముందు.